హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అరే నాయనలారా, ఏదో మారుమూల గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించుగా అడవుల లోపల కందమూలాలు తినుకునేటటువంటి ఋషిమునులలాగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో సెంచరీలు చేసిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఋషిమునులు మాత్రమే కందమూలాలను తింటూ సేంద్రియ ఎరువులతో పశుసేవ అంటే గోసేవ, గోపాలకుల సేవ చేస్తూ, స్త్రీలను తల్లులుగా భావిస్తూ, ధర్మాన్ని తూచా తప్పకుండా వేదాలను, ఉపనిషత్తులను, విశ్వేశ్వరుని, విష్ణువును, ఆదిశక్తిని, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిని తెలుసుకుని పూజించేటువంటి ఒక తరహా పాపం శ్రీకూర్మ గ్రామం అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఇంచుమించుగా అది జిల్లా తాలూకాలో అయితే నాకు తెలియదు, కానీ చాలామంది పోస్టు పెట్టినప్పుడు చాలా సంతోషపడ్డాను. దుండగులు దానికి నిప్పు పెట్టి అర్థమైన రాక్షసానందం పొందినటువంటి వంశాలు సర్వనాశనమైపోవుగాక. మొన్న విమానం హైజాక్ చేసినారో లేకపోతే అది కాలిపోయిందో ఏమైందో తెలియదు, కానీ ఏమవుతుందో తెలియదు. చూడరా, యుద్ధ భీతి ఒక పక్క, ఆకలి భీతి ఒక పక్క, రోగాల భీతి ఒక పక్క, రకరకాలైనటువంటి నష్టాలతో దేశం సర్వనాశనం అయిపోతుంటే ఏ రాజు, మంత్రులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఏబీసీడీలు తప్ప డబ్బులు, డాలర్లు, దీనార్లు, బీనార్లు, రకరకాలైనటువంటి విదేశీ కరెన్సీలు తప్ప అర్థమైన ఎవడ్రా హీరో, ఏదిరా హీరోయిజం, ఏదిరా రాజరికం, ఏది రాజు, ఏది మంత్రి, ఎక్కడికి పోతా ఉన్నాం మనం? ధర్మాధిపతులు, పీఠాధిపతులు, కులాధిపతులు, గుణాధిపతులు, అబ్బా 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 చూస్తుంటే కడుపు కాలి బూడిదైపోతుందిరా నాయనలారా. మీకెందుకయ్యా బాధ అంటారు. నాలాంటి వానికి కాకుండా బాధ రాక్షస ముండా కొడుకులకి ఎవరికైనా ఉంటుందేమిరా బాధ? ధర్మంగా ప్రతి మనిషి బతికేదానికి ఈశ్వరుడు ఇచ్చేటటువంటి ఈ సృష్టిని ఎంత ఆనందంగా పరమ దయాళు అయినటువంటి ఈశ్వరుడు కృపాకరుడు అన్ని జాతులు, అన్ని భాషలు అందరూ బతికేటట్టుగా అర్థమైన అందరికీ ఆహారం పెట్టాడు, అందరికీ ఆయుస్సు ఆరోగ్యం పెట్టాడు, అందరికీ బుద్ధినిచ్చినాడు. అందులో మనిషికి ప్రత్యేకించి ఆలోచన చేసి ఉచ్చ నీచలు, ఇచ్చు తక్కువలు, ధర్మాధర్మాలు తెలుసుకునేటువంటి పరిజ్ఞానం ఇచ్చినాడు. ఎక్కడికి పోతా ఉన్నాం రా మనం? స్టేట్ స్టేట్లో ఒక దరిద్రులు, రాష్ట్ర రాష్ట్రంలో ఒక దరిద్రులు, దేశ దేశంలో ఒక దరిద్రులు వండుకుని అర్థమైన స్వార్థమైనటువంటి రాజకీయంగా నాకేంటి నాకేంటి అనేటువంటి పరిస్థితుల్లో అర్థమైన దుర్మార్గుల గుంపు సన్మార్గుల గుంపు యుద్ధానికి వస్తే ఆ పరమేశ్వరుడు చూస్తూ ఉన్నాడనేటువంటి మా కడుపు మంట వ్యక్తపరచడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాం. దీనికి నిజమైనటువంటి ధర్మాధిపతులు, పీఠాధిపతులు, నిజమైనటువంటి యోగులు, గురువులు అర్థమైన పిచ్చి పిచ్చి రీల్స్ చేసి వేస్తూ ఉన్నారే తప్ప నిజమైనటువంటి ఆకర్షణ, నిజమైనటువంటి ఒక తర ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి అర్థమైన ప్రవచనాలు కానీ, యజ్ఞయాగాదులు కానీ ఇది ఎవరన్నా చేస్తూ ఉన్నారా? నేను చేస్తూ ఉన్నాను రా కాశీనగరంలో. నాకు గతి కలిగినంతగా భగవ అంటే భక్తులు నాకు ఇచ్చేటువంటి భిక్షలతో నిత్య అగ్నిహోత్రుడిగా రోజు ఒక గణపతి పూజ, ఒక లక్ష్మీ పూజ, ఒక సరస్వతి పూజ, ఒక సావిత్రి పూజ, ఒక గాయత్రి పూజ, ఒక మృత్యుంజయ పూజ, ఒక గంగా పూజ, ఒక గోవు పూజ, ఒక గురువు పూజ, ఒక వేదాలకు ఉపనిషత్తులకు కూడా పూజలు చేస్తూ ఉన్నాను. నేను ఇంత అని చెప్పడం లేదు, కానీ ఎవడన్నా వచ్చి చూసిండేవాడు కూడా కనీసం అంటే పది మంది వచ్చి చూస్తారు. నాకు భిక్షం పెట్టేటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళు పది మందికి చెప్పుకోవచ్చు కదరా. లక్ష మంది నాకు భక్తులు ఉన్నారు పేరుకే కానీ అర్థమైన గమనించటం లేదు. ఇంచుమించుగా నలభై ఐదు వేల చిల్లరకు వచ్చింది అని చెప్తానంటే యాభై వేలు ముట్టలేదు. అంటే ఇంకా ఒక సంవత్సరంగా ఐదు వేల మంది ఒక తర మీరు సబ్స్క్రైబర్లు కాలేదు. అయిందే నలభై ఐదు వేల మంది కూడా మీరు నిమ్మకు నీరు ఎత్తినట్టు నిద్రపోతా ఉన్నారు. అంటే అర్థమైంది. ఇప్పుడు నేను చెప్పేది ఏముంది అంటే అర్థమైన మన విమానం కూలిపోయింది, అది ఏమి లోపం ఇంతవరకు అర్థమైన మన తాంత్రికులు కానీ మన సిఓడి సిబిఐలు కానీ అంత దాన్ని తెలుసుకునేటువంటిది కాలేదు. దానిలో విలువైన వ్యక్తులు, విదేశీయులు, స్వదేశీయులు అనేది కాకుండా ఎంతోమంది దాదాపు అంటే అక్కడ హాస్టల్లో డాక్టర్లుగా ఉండేవాళ్ళు, నర్సులుగా ఉండేవాళ్ళు, జీవితం మీద ఎంతో ఆశలు పెట్టుకునేవాళ్ళు చాలామంది చనిపోయినారు. విమానంలోనే దాదాపు ఇన్నూట నలభై మంది చనిపోయినారంటారు. అర్థమైన వేల కోట్ల రూపాయలు ఖర్చులు నాశనం అయిపోయింది. తర్వాత వాళ్ళు టాటా సంస్థ వాళ్ళు కూడా ఆ విమానాల కంపెనీ నుంచి, ఆ విమానం నడిపిన వాడి నుంచి అర్థమైన అందరికీ కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. కోటి రూపాయలు ఎవరికి ఇస్తారు, ఎట్లా ఇస్తారు అనేది నేను లెక్కలు అడగడం లేదు. కానీ సామాన్యంగా చూడు, ఈ శ్రీకూర్మం, ఈ కూర్మం అనేటువంటి గ్రామాన్ని కాల్చినారు కదా, వీళ్ళ కొంపలు కాలి బుడిదైపోనని, ఈ విమానం ఒక తర పడిపోతే ఒక తర సంకలు గుద్దుకుంటాను కదా, వీళ్ళ కొంపలు కాలిపోయి బుడిదైపోనని, ఇవంతా కష్టాలు ఎందుకు వస్తుంది? ఆవులు చంపితే, ఎద్దులు చంపితే, దూడలు చంపితే, అమాయక జీవులను చంపితే, దాన్ని మీరేదో తినుబండారాలుగా తినేస్తే, ఒళ్ళు బలిసి కొవ్వు తోపలు ఉంటే అర్థమైన ఈ కష్టాలు తప్పింది కాదురా. ప్రపంచ దేశాలు యుద్ధం వచ్చేసింది, మూడో ప్రపంచ యుద్ధం తయారైపోయింది, ఇంకేం బాధ ఏం పడే పని లేదు. ఈశ్వరుడే అందరినీ తీసేస్తాడు, అదృష్టం ఉండే వాళ్ళు మాత్రం ఉంటారని చెప్పి అందరికీ కూడా అర్థమైన హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా ఈశ్వరుని తలుచుకునేటువంటి వాళ్ళు, భక్తిగా ఉండేటువంటి వాళ్ళకు అర్థమైంది. మేము చెప్తాను, మేము ర్యాలీలు చేయము, కొవ్వొత్తులు అంటించము, బ్లాక్ డే చేయము, వైట్ డే చేయము, రెడ్ డే చేయము. ఆ తండ్రికి దినం, తల్లికి దినం, బిడ్డకి దినం, ఫ్రెండ్స్కి దినం, రాజుకు దినం, మంత్రికి దినం, ధర్మానికి దినం, అన్నిటికీ దినాలు పెడతారా? Mother's day, father's day, children's day, friends day, ఎక్కడికి పోతా ఉన్నామరా మనము? మనుషుల దినం పెట్టుకోండిరా, మనుషుల దినము, మనుషుల దినము, మంచి మనుషుల దినం పెట్టుకోండిరా ఒక దినము. ఆ పిండాలు పెట్టి అందరికీ దండాలు పెట్టని అర్థమైన ఋషిమునులంతా కూడా మంచి మనుషుల దినం పెట్టుకోండి రా ప్రపంచాద్యంతమంతా కూడా అర్థమైన. ఇంతకు మించి నేను చెప్పలేను ఆయన. మీరు భిక్షం పెడితే నా కడుపు మంట మీకు అర్థమైతే మీరు గారా నా పోస్టులు పంచుకుంటే మంది Manikarnika Sudhakar Swamiji official YouTube channel అని ఉంది. ఈ దీనికి ఎవరైనా సరే ఆదరాభిమానాలు అందించండిరా. ముందర జన్మాలకు ముందర పీళిగలకు అర్థమైన మీకు ఓనామాలు తెలియకుండా ముడ్డి గడుపుకునే నీళ్లుండవు. కడుపు మంటకు తినేదానికి అర్థమైన మీకు గంజి ఉండదు, తాగేదానికి గంజి ఉండదు. One G, two G, three G, four G, five G, six G, seven G, eight G, nine G, ten G, some thousand జీలకు పోతే కూడా అర్థమైన గురూజీ బెత్తంతో కొట్టకపోయినా, తల్లి పెర్ర మీద ముడ్డి మీద అర్థమైన చంపల మీద కొట్టకపోయినా, తండ్రి దండించకపోయినా నాశనం అయిపోయేటువంటి బిడ్డలు పుట్టి అర్థమైన ఉగ్రవాదులుగా, దుండగులుగా, పుండాకోర్లుగా తయారైపోయేటువంటి అర్థమైన అన్ని భాషల్లో, అన్ని జాతుల్లో, అన్ని కాలాల్లో కూడా ఉన్నారు. కానీ ఈశ్వరుని నమ్మితే, తల్లిని తండ్రిని నమ్మితే, ధర్మాన్ని నమ్మితే అర్థమైన మనకు కష్టాలు రావని చెప్పి ఈ కూర్మ గ్రామం కాలిపోయింది కదా, అగ్గి పెట్టినారు కదా, దానికి నేను సంతాపం చేస్తా ఉన్నాను. చూడు, నోరు కొట్టుకుంటా ఉన్నాను. నా ఈ కడుపు మంట నా తల్లి తండ్రి చచ్చిపోయినప్పుడు కూడా లేదు. నాకు డబ్బులు ముంచేసి దొంగ నా కొడుకులు నా దగ్గర నుంచి లక్షాంతర రూపాయలు కొట్టుకుని పోయినప్పుడు కూడా భక్తుల రూపంలో వచ్చి బాధపడలేదు. ఇప్పుడు ఈ కూర్మ గ్రామానికి నిప్పు పడిపోయింది అన్నప్పుడు నేను అర్థమైన నోరు కొట్టుకుని నా యొక్క సంతాపాన్ని, నా కడుపు మంటని వ్యక్తపరుస్తా ఉన్నాను. చూడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నాయన నారా చంద్రబాబు నాయుడు, ఇంకా అక్కడ ఎవరున్నారో అర్థమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమ్మ రాష్ట్రపతి ముర్ముర్. చూడు, దేశంలో వచ్చేటువంటి అన్యాయాలకు, కష్టాలకు, అర్థమైన కర్మలకు కూడా యథారాజా తథా ప్రజ అన్నట్టుగా పురోహితులు, పురోహితుల సంఘాలు అర్థమైన మొంబొత్తులతో తిరిగేది కాదయ్యా. యజ్ఞ యాగాదులు చేయండి, అందరికీ పిండాలు పెట్టండి, బతుకుండే మనకే పిండం పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు చచ్చిపోతారు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథంగి. అయ్యా ధర్మాధిపతులారా, పీఠాధిపతులారా, జగద్గురువులారా, అర్థమైన రామానుజాచార్యులారా, శంకరాచార్యులారా, మధ్వాచార్యులారా, అందరికీ కూడా అర్థమైన నా కడుపు మంటతో అనేక కోట్ల ఆత్మ నమస్కారాలతో తలబాదుకుని మీకు చెప్తా ఉన్నా, ధర్మాన్ని కాపాడేదానికి దాదాపుగా అందరినీ ఒక తాటికి చేర్చుకోండియా, అందరూ కలిసికట్టుగా ఊరూరా మీటింగులు పెట్టుకోండియా, సభలు నడిపించండి అయ్యా, సంతాప కార్యక్రమాలు చేయండి అయ్యా. ధర్మం నాశనం అయిపోతుందయ్యా. ఇది కలికాల ధర్మం అయితే అప్పుడు గురువు ఉండాల్సి పనిలే, పీఠాలు వద్దు, మనకి దండం పెట్టద్దు, పూజలు ఏమొద్దా? ఏది కాలమైనా ధర్మం ధర్మం పాటికి కాపాడుకుంటుంది ధర్మాన్ని. ఆ ధర్మ గురువులందరినీ కూడా అర్థమైన భక్తులు కాపాడుకుంటారు. ఆ భక్తులు కాపాడేదానికి మళ్ళీ ధర్మ గురువులు, పీఠాధిపతులు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా ఉన్నాయి. గావో దొగ్ధా గోపానందన, గోవును కాపాడేవాడు, గురువును కాపాడేవాడు, మంత్రాన్ని కాపాడేవాడు, ధర్మాన్ని కాపాడేవాడు సాక్షాత్ ఈశ్వరుని భక్తుడై ఉంటాడు. ఈశ్వరుడు తానై ఉంటాడు. ఈశ్వర సర్వభూతానామని. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ మంచిది. కానీ నా కడుపు మంటను వ్యక్తం చేస్తున్నా. భారద్వాజ కుటీరం, వారణాసి, కొల్వా వినాయక్, ఉత్తరప్రదేశ్ నుంచి చెప్తా ఉన్నా. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine, nine three four three seven nine seven three three nine. ఇంకా అక్కడ తెచ్చా, ఇక్కడ తెచ్చా, అక్కడ హెలికాప్టర్ కూలిపోయా, ఇక్కడ విమానం కూలిపోయా, అక్కడ బస్సు కూలిపోయా, అక్కడ రైలు కూలిపోయా, వింటూనే ఉంటాం మనం. ఏం చేస్తాము? ఎవడు రాజు, ఎవడు మంత్రి, ఐఏఎస్లు ఐపీఎస్లు మాట మాటికి చెప్తానే ఉన్నా. అరే అధికారులు, మీరు ధర్మంగా అధికారాన్ని వినియోగం చేసుకుంటారా, సద్వినియోగం చేయండి రా. పోలీసులకి హెచ్చరిక, మీకు తల్లి తండ్రి ఉంటారు, ఇల్లు వాకలు ఉంటుంది, పెండ్లాం బిడ్డలు ఉంటారు. మీరు ఉద్యోగానికే కట్టుబడిపోకూడదు నాయన, ధర్మానికి కట్టుబడాలి. అట్లనే మిలిటరీ వాళ్ళు, అట్లనే ఐఏఎస్లు ఐపీఎస్లు, అట్లనే రాజులు మంత్రులు, అట్లనే ప్రతి మనిషి కుబేరులు, డబ్బులు ఉండేటువంటి వాళ్ళు కూడా నష్టమైపోయిన తర్వాత నష్టపరిహారం కట్టించేది కాదురా, నష్టం కాకుండా పరిహారాన్ని చూసుకోండిరా.
విమానం కూలిపోయిన తర్వాత కోట్ల రూపాయలు కట్టించేది కాదు. ఊర్లు కాలిపోయిన తర్వాత, దేవస్థానాలు కూలిపోయిన తర్వాత, విగ్రహాలు కూలిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక దేవస్థానం కట్టించేది కాదు. దేవస్థానం కూలకుండా, దేవస్థానంలో పూజారికి ఏం కాకుండా, గంటలు గట్రా ఏమీ పోకుండా, దేవస్థానంది దేవస్థానం భూములు అన్యక్రాంతం కాకుండా జాగ్రత్త జాగ్రత్త పడండి. అందరికీ కూడా హెచ్చరిక. మృత్యుంజయుడు ఈశ్వరుడు చూస్తూ ఉంటాడు. యమధర్మరాజు శిక్షలు వేశాడు. యమధర్మరాజు ఈశ్వరుడు అనేటువంటి కోర్టులు కానీ గవర్నమెంట్ కానీ ఎవరి చేతిలో ఉండవు. వాటికి మీరు ఓట్లేసే పని ఏమీ లేదు, ఎలక్షన్స్ అవసరమేమీ లేదు. అందరికీ కూడా హెచ్చరిక. అందరూ నమ్మండ, నమ్మకంగా దేవుణ్ణి తెలుసుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.